హాయ్ అండి, welcome back to Sanvi smiley channel. ఎలా ఉన్నారు? ఓకే, ఈరోజైతే మీ ముందుకు ఇంకో టిప్తో వచ్చేసాను. ఎలా ఏంటంటే ఇవాళ టిప్ ఏంటంటే, మనం ఎండలోకి వెళ్దులోకి ఎక్కువ మందికి నార్మల్గానే ట్యాన్ ఎక్కువ పట్టేస్తుంది, ఎందుకో తెలియదు. కానీ ఇవాళ నేను వెళ్ళొచ్చానండి బయటికి, మొత్తం ఫేస్ అంతా చాలా డల్గా అయిపోయింది. రాగానే నిన్న చెప్పాను కదండి మీకు, ఆ ప్యాక్ అయితే వేసుకుని ట్రై చేశాను, కొంచెం మారింది. ఇప్పుడైతే మళ్ళీ మీకు ఇంకో చిట్కా చెప్పడానికి అయితే వచ్చేసాను. నేను చెప్పే చిట్కాలన్నీ చాలా బాగా పనిచేస్తాయండి. మనం పార్లర్కి వెళ్ళి మనీ ఎంతెంతో మనీ వేస్ట్ చేసుకుంటాం, ఫేస్ వేస్ట్ చేసుకుంటాం, టైం వేస్ట్ చేసుకుంటాం. ఎందుకంటే అలాగా నేను చెప్పే చిట్కా ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే చిట్కా చూసేద్దాం. ఏం చేద్దామంటే ముందు ఎంటీ బౌ బౌల్ తీసుకోండి. ఇది గ్లిజరిన్ అండి, గ్లిజరిన్ మా పిల్లలు చింపేశారండి. గ్లిజరిన్ బయట దొరుకుద్దండి, మెడికల్ షాప్లో దొరుకుద్ది. ఇది టూ స్పూన్స్ తీసుకోండి గ్లిజరిన్. గ్లిజరిన్ అండి, బయట మార్కెట్లో దొరుకుద్ది. అలాగే రోజ్ వాటర్, రోజ్ వాటర్ దీనికన్నా డబల్ తీసుకోండి, ఎందుకంటే గ్లిజరిన్ చాలా పవర్ఫుల్ అండి. తీసుకున్నాం కదా, దీన్ని మిక్స్ చేసుకోండి. ఓకే అండి, మిక్స్ చేసుకొని అలాగే మన స్పాంజ్ ఆల్రెడీ నానబెట్టాను. ఇది నానబెడితేనే అవుతుంది, గట్టిగా పిండేయండి, వాటర్ ఉండకూడదు. దీంట్లో తీసుకోండి ఇలా. గ్లిజరిన్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది, కానీ ఐస్ దగ్గరికి మట్టికి వెళ్ళకూడదు, జాగ్రత్త. ఐస్ మట్టికి టచ్ చేయకండి, ఎందుకంటే నాకు ఆల్రెడీ ట్యాన్ ఉంది. సరే మీకు కూడా పనిచేస్తుంది అని చెప్పి ఈ చిట్కా తీసుకున్నాను. చాలా జాగ్రత్త అండి, గ్లిజరిన్ చాలా ప్రమాదం, యాసిడ్లా పనిచేస్తుంది ఇది. అంటే యాసిడ్ ఫేస్కి ఎందుకు వాడుతున్నారు అనుకోవచ్చేమో, యాసిడ్ అంటే ఒక రకంగా చెప్పాలంటే బ్లీచ్ లాగా. ఓకే అండి, ఇలా చూడండి ఎంత ట్యాన్ వస్తుందో. ఖచ్చితంగా వర్క్ అవుద్ది. ఇది ఇందులో ఏముంది అని అనుకోకండి, నేను చెప్పేవన్నీ కూడా చాలా న్యాచురల్గా పనిచేస్తాయి. ఎక్కడెక్కడికో పార్లర్కి వెళ్ళి మనీ వేస్ట్ చేసుకోవడం, టైం వేస్ట్ చేసుకోవడం, టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పండి. నేను చెప్పే చిట్కాలన్నీ చాలా బాగా వర్కౌట్ అవుతాయి చూడండి. రోజ్ వాటర్, గ్లిజరిన్ ఈ రెండే తీసుకున్నాను నేను. చూడండి ఇలా జాగ్రత్త అండి, ఐస్ దగ్గర నోస్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఇలా కొంచెమే డిప్ చేయండి, మొత్తం స్పాంజ్ అంతా డిప్ చేయకండి, ఇలా జస్ట్. ఓకే అండి, ఇదేం స్క్రబ్ గట్ట కాదండి, మనం ఓన్లీ క్లీనప్ చేసుకుంటున్నాం అంతే. ఈ కుదిరితే ఇయర్స్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. గ్లిజరిన్ కూడా చాలా మంచిది, మనం సోప్స్లో గట్ట కూడా వాడతారండి. మీరు చెక్ చేయండి ఒకసారి గ్లిజరిన్. మీరు గూగుల్ ఉన్నాయి కదా ఇప్పుడు, బాగా గూగుల్స్లో అన్నీ సెట్ చేస్తున్నారు కదా, ట్రై చేసి చూడండి. మళ్ళీ ఇక్కడ వేరే ఉంది.
ఇలా. ఓకే అండి, చూడండి. ఇంక మళ్ళీ మనం వాటర్ పెట్టి గట్రా క్లీన్ చేసుకోకూడదు. ఇదిగోండి. ఓకే అండి, చూసారా? కొంచెం జాగ్రత్త అండి, గ్లిజరిన్ చాలా ప్రమాదం, కొంచెం జాగ్రత్త. దాంట్లో ఖచ్చితంగా గ్లిజరిన్ మీద టూ పర్సెంట్ ఎక్కువ రోజ్ వాటర్ తీసుకోవాలి, మనకి కరెక్ట్గా ఈక్వల్ ఉంటుంది. ఓకే అండి, టిప్ నచ్చినట్లయితే మన ఛానల్లో ఉన్న టిప్స్ అన్నీ కూడా ఫాలో చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.